Welcome to Prashanth online coaching center. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 10వ తరగతి పాస్ అయినటువంటి విద్యార్థులు కానీ మరియు 10th అయిపోయిన తర్వాత తమ కుటుంబ పరిస్థితుల వల్ల హైయర్ ఎడ్యుకేషన్ చేయలేక డిస్కంటిన్యూ అయినటువంటి విద్యార్థులందరికీ కూడా ఒక గొప్ప శుభవార్త. మన Government of India, Ministry of Skill Development and Entrepreneurship, Directorate General of Training and Regional Directorate of Skill Development Entrepreneurship హైదరాబాద్కి సంబంధించినటువంటి NSTI National Skill Training Institutes మన హైదరాబాద్ నగరంలో మొత్తం 3 సెంటర్స్ అనేవి ఉండడం జరిగింది. ఒకటి National NSTI Vidyanagar, NSTI Vidyanagar women's, NSTI Ramanthapur. ఈ 3 ఇన్స్టిట్యూషన్స్లలో మన 10th pass out అయినటువంటి విద్యార్థుల కోసం ప్రత్యేకంగా ఐటిఐ సిటిఎస్ లెవెల్ 4కు సంబంధించినటువంటి అడ్వాన్స్డ్ ఏదైతే ప్రస్తుతం ఉన్నటువంటి ఇండస్ట్రియల్ రెవల్యూషన్ 4.0కి అనుగుణంగా ఉండేటువంటి అడ్వాన్స్డ్ కోర్సెస్ మీద ఐటిఐ ట్రైనింగ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఆసక్తి కలిగినటువంటి విద్యార్థులందరూ కూడాను ఈ యొక్క పూర్తి వీడియోని చూసి మీరు ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుకునే ప్రయత్నం చేయండి. మన నేషనల్ స్కిల్ ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్ విద్యానగర్కు సంబంధించినటువంటి ఇన్స్టిట్యూట్లో మనకు అందుబాటులో ఉన్నటువంటి ట్రేడ్స్ వచ్చేసి solar technician electrical, turner, machinist, additive manufacturing technician, 3D printing. ఈ యొక్క 4 కోర్సులు అనేటివి అందుబాటులో ఉన్నది. ఈ యొక్క 4 కోర్సులలో కనుక మీరు ఐటీఐ చేసినట్లయితే ఐటీఐ పూర్తయిన వెంబడే ఏదైతే 4.0 ఇండస్ట్రియల్ రెవల్యూషన్కి అనుసంధానంలో ఉన్నటువంటి ఇండస్ట్రీస్ ఏవైతే ఉన్నాయో ఆ ఇండస్ట్రీస్కి సంబంధించినటువంటి క్యాంపస్ రిక్రూట్మెంట్లోనే ఉద్యోగాలు సాధించే అవకాశం ఉంటుంది. ఫర్దర్గా ఈ యొక్క ట్రైనింగ్ పూర్తయిన తర్వాత మనకు అవకాశం ఉన్నటువంటి ఏరియా ప్లేస్లలో మంచి ప్యాకేజ్తోని ఉద్యోగాలు సాధించే అవకాశం ఉంటుంది. అదేవిధంగా National Skill Training Institute Ramanthapur నందు technician electronic system design and repair, drone technician, drone pilot junior ఈ యొక్క 3 కోర్సులు అనేది ఉండడం జరిగింది. ఈ యొక్క అన్నిటికి కూడాను క్వాలిఫికేషన్ 10th pass out అయి ఉండాలి. విద్యార్థులందరూ కూడా వినియోగించుకొని ఇప్పుడు వస్తున్నటువంటి ఏఐకి సంబంధిత ఇండస్ట్రీస్ ఏవైతున్నాయో దాంట్లో ఎలక్ట్రానిక్స్ సంబంధించినటువంటి ఉద్యోగాలతో పాటుగా మన డ్రోన్కు సంబంధించినటువంటి ఉద్యోగాలు కూడా సంపాదించే ప్రయత్నం చేయొచ్చు. అదేవిధంగా National Skill Training Institute Vidyanagar women's, ఇది ప్రత్యేకంగా ఉమెన్స్ కోసం రూపొందించడం జరిగింది. దీంట్లో architectural draughtsmen and IoT technician, smart agriculture, information technology ఈ యొక్క కోర్స్ ప్రత్యేకంగా ఉమెన్స్ కోసం రూపొందించడం జరిగింది. Architecture draughtsmen, IoT technician, smart agriculture, information technology ఈ యొక్క కోర్సులలో కూడాను 10వ తరగతి పూర్తి చేసినటువంటి విద్యార్థులు మహిళలు మాత్రమే ఎలిజిబిలిటీ అనేది ఉంది. ఈ యొక్క కోర్సులలో మీ యొక్క శిక్షణ పూర్తి చేసిన తర్వాత మన హైదరాబాద్ నగరంలో కానివ్వండి, భారతదేశ వ్యాప్తంగా ఉన్నటువంటి ఉద్యోగ అవకాశాలన్నీ మనము సాధించుకోనికి అవకాశం ఉంటుంది. ఈ యొక్క ఎవరైతే మన తెలంగాణ రాష్ట్ర పరిధిలో ఉన్నటువంటి ఇండస్ట్రియల్ ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్స్ ఐటీఐస్ ఏవైతే ఉన్నాయో ఆ ఐటీఐస్లో చదువుకుంటూనే ఇంకా కొంత ఐటీఐలోనే అడ్వాన్స్డ్గా మంచి సబ్జెక్ట్ ఉన్నటువంటి ఇన్స్టిట్యూషన్స్ కావాలంటే సెంట్రల్ గవర్నమెంట్ ద్వారా అత్యున్నతమైనటువంటి టెక్నాలజీ సంబంధిత ఎక్విప్మెంట్తోని ట్రైనింగ్ అందిస్తున్నటువంటి మన హైదరాబాద్ నగరంలో ఉన్నటువంటి జాతీయ నైపుణ్య శిక్షణా సంస్థలలో ఈ ట్రైనింగ్ పూర్తి చేసి రానున్న భవిష్యత్తులో ఉన్నటువంటి ఉద్యోగ అవకాశాలని ప్రతి ఒక్కరు పొందడానికి ఇది ఒక మంచి అవకాశం. అదేవిధంగా ఈ యొక్క నోటిఫికేషన్కి అప్లై చేసుకోవడానికి విద్యార్థులందరూ కూడాను ఇక్కడ ఉన్నటువంటి QR codes ఏవైతే ఉన్నాయో వాటిని స్కాన్ చేసి, ఆ స్కాన్ చేసగానే వచ్చినటువంటి పాపప్ ద్వారా ఆ లింక్లో మన డేటా మొత్తం సబ్మిట్ చేసే ప్రయత్నం చేయండి. ఆ డేటా కనుక సబ్మిట్ చేసిన తర్వాత మీకు ఫర్దర్గా మీ డేటా అనేది సేవ్ కావడం జరుగుతుంది. ఆ సేవ్ అయిన తర్వాత సంబంధిత ఇన్ఛార్జ్లు కానీ సంబంధిత ఇన్స్టిట్యూషన్ వాళ్ళు మీకు ఫర్దర్గా మెయిల్ ద్వారా కానీ కాల్ చేయడం ద్వారా కానీ ఇన్ఫర్మేషన్ మీకు ఇవ్వడం జరుగుతుంది. అప్పుడు మీ యొక్క డాక్యుమెంట్స్ కానివ్వండి, వెరిఫికేషన్ కానివ్వండి, మెరిట్ వైజ్ వాళ్ళు అలాట్మెంట్ ఆర్డర్ అనేది ఇస్తారు. అలాట్మెంట్ ఆధారంగా మీకు అలాట్ అయినట్లయితే మీరు అక్కడికి వెళ్ళి మీరు ఫీజు కన్సర్న్ ఫీజు పే చేసి అక్కడ మీరు చేసుకోనికి అవకాశం ఉంటే, ఫీజు విషయంలో కూడాను సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చినటువంటి అన్ని రకాల వెసులుబాట్లకి, అన్ని రకాల అవకాశాలకి మీరు ఎలిజిబిలిటీ అనేది ఉంటుంది. అదే తరహాలో మీకు క్యాంపస్లో మీకంటూ హాస్టల్ ఫెసిలిటీస్ కూడా ఉంటాయి. ఫర్దర్గా ఆ హాస్టల్స్లలో మీరు మంత్కు కొంత ఏదైతే గవర్నమెంట్ ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేసిండ్రు, ఫీ స్ట్రక్చర్ వచ్చేసి fee for unreserved general OBC category వాళ్ళు రిజిస్ట్రేషన్ ఫీజు 50 రూపాయలు ఉంది, admission fee 100, tuition fee per మంత్కి వచ్చేసి 150, exam fee 100, first attempt, subsequent attempts అంటే ఎవరైనా ఫెయిల్ అయిన వాళ్ళు ఉంటే 200 and caution money 250 for refundable. ఏదైతే అక్కడ ఉన్నటువంటి ఎక్విప్మెంట్ కానీ లైబ్రరీకి సంబంధించినటువంటి మీరు ఏదన్నా తీసుకున్నప్పుడు మళ్ళీ దానికి డ్యామేజ్ కాకుండా మనం ఇయ్యగానే మన కోర్స్ అయిపోగానే రిఫండబుల్ అయ్యేటువంటి అమౌంట్. అదే జమ్ఖానా సంబంధించిన హాస్టల్కి సంబంధించింది ఒక 100 రూపీస్. ఈ విధంగా ఉండడం జరిగింది. అక్కడ సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధిత ఇన్స్టిట్యూషన్లో మీరు చదువుతున్నారు, హాస్టల్స్ అనేటివి మనకు క్లియర్గా ఉంటాయి. మెస్ అవుట్ సైడ్ తీసుకొని మనం ఆ యొక్క హాస్టల్లో ఉంటూ ఈ యొక్క ట్రైనింగ్ అనేది పూర్తి చేయాలి. దాంతోపాటుగా మనందరూ గుర్తుంచుకోవాల్సిన అంశం ఏంటంటే స్కిల్ ఇండియా ఏదైతే స్కిల్ ఇండియాకు సంబంధించినటువంటి డిపార్ట్మెంట్లో మెయిన్ ఇన్స్టిట్యూషనల్ డిపార్ట్మెంట్స్ ఏమన్నా ఉన్నాయంటే అవి నేషనల్ స్కిల్ ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్సే. మొత్తం కూడాను మన CSTRI Kolkata central staff training research ఇన్స్టిట్యూట్లో తయారైనటువంటి సిలబస్ కాపీతోని, NIMI Chennai national instructional media institute చెన్నైలో ఉన్నటువంటి సబ్జెక్ట్ నాలెడ్జ్తోని అవుట్డేటెడ్గా మనకు ఉద్యోగాలు సాధించే విధంగా మంచి హై క్వాలిఫైడ్ మంచి సబ్జెక్టబుల్ ఫ్యాకల్టీ చేత ఈ యొక్క ట్రైనింగ్స్ అనేది అందించడం జరుగుతుంది. మన హైదరాబాద్లో ఉన్నటువంటి నియర్ బై ఉన్నటువంటి విద్యార్థులే కానివ్వండి, మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థులందరూ కూడాను ఈ అడ్వాన్స్డ్గా ఉన్నటువంటి కోర్సులలో జాయిన్ అయ్యి ఉన్నతమైనటువంటి ఉద్యోగ అవకాశాలని కల్పించుకోవడం కోసం ఈ యొక్క వీడియో అనేది యూటిలైజ్ చేసుకుంటే, అదేవిధంగా చాలామందికి గాను అప్లికేషన్ చేసిన తర్వాత తనకంటూ ఉన్నటువంటి కొంత రిజర్వేషన్ ఇష్యూ వల్ల కానివ్వండి, తనకున్నటువంటి యాజ్ పర్ ఎస్ఎస్సి మార్క్స్ తక్కువ ఉండడం వల్ల కానీ మీకు సీట్ అలాట్మెంట్ కాకపోవచ్చు. సో అలాట్మెంట్ కాలేదు అనే డిసప్పాయింట్లో మీరు ఊరుకోవద్దు. ఎవరు కూడాను మన యొక్క అడ్మిషన్ ప్రాసెస్ అనేది 3-4 ఫేజెస్గా డివైడ్ చేయడం జరుగుతుంది. ఎవరైతే ఫస్ట్ అలర్ట్ అయినటువంటి వాళ్ళు సంబంధిత సర్టిఫికేట్స్ ఇన్ టైంలో లేకపోవడం కానీ, వాళ్ళకి ఫర్దర్గా మంచి అవకాశం వచ్చడం ద్వారా దీన్ని వదిలేయడం కానీ, అట్లా హైయర్ ఎడ్యుకేషన్ చేస్తున్నటువంటి క్రమంలో చాలామంది ఎవరైనా డ్రాప్ అవుట్ అయినా మళ్ళీ ఫీజు అనేది పెడతారు. అట్లా end of the spot admission అంతవరకు కూడా మీరు ఆశపడ్డటువంటి కోర్సుని సంపాదించడం కోసం ఓపికగా నిలబడ్డట్లయితే 100% ఈ యొక్క ట్రైనింగ్కి మీరు ఎలిజిబిలిటీ అని అవుతారు. ఈ యొక్క కోర్సులలో ఈ ఐటీఐ కంప్లీట్ చేయగానే మీకు అప్రెంటిస్ అవకాశాలు కూడా ఉంటాయి. దాంతోపాటుగా ఇదే డిపార్ట్మెంట్ పరిధిలో ఇదే ఇన్స్టిట్యూషన్స్లలో అడ్వాన్స్డ్ డిప్లొమాగా రూపుదిద్దుతున్నటువంటి కొత్త కొత్త హైయర్ ఎడ్యుకేషన్ చేసేనికి అవకాశం అనేది ఉంటుంది. అదే తరహాలో ఈ యొక్క సబ్జెక్ట్ నేర్చుకున్నాక ఈ సబ్జెక్ట్ మీదనే ఒక ఎక్స్పర్టైజ్గా మీరంటూ ఒక ఫ్యాకల్టీ లెక్క డెవలప్ కావాలనుకుంటే మనకు CITS course instructional training institute అనేది మనకు సిఐటిఎస్ సర్టిఫికేట్ అనేది పొంది మనం కూడా ఇటువంటి ఇన్స్టిట్యూషన్స్లో భాగంగా ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్స్లో ఐటీఐలలో కూడా మీరు ఇవే కోర్సుల మీద ఫ్యాకల్టీగా వర్క్ చేయడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఈ ఇప్పుడు 10th అయిపోయినటువంటి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఈ కోర్సులలో 2 సంవత్సరాల డ్యూరేషన్తోని మీరు కనుక ఈ యొక్క జాయిన్ అయినటువంటి విద్యార్థులందరూ కూడాను ఇది సర్టిఫికేట్తో పాటుగా National Institute of Open Schooling ద్వారా ఇంటర్మీడియట్ సర్టిఫికేట్ కూడా కల్పించడం జరుగుతుంది. దానికి సంబంధిత స్టడీ సెంటర్స్ కూడాను ఈ యొక్క ఎన్ఎస్టీఐలోనే ఉండడం జరుగుతుంది. అట్లా మీరు చేస్తున్నటువంటి ఈ కోర్సుతో పాటుగా ఇంటర్మీడియట్ ఈక్వలెన్స్ సర్టిఫికేట్ కూడా ఇష్యూ చేయడం జరుగుతుంది. ఆ తర్వాత ఎంసెట్ అవకాశం ఉండి ఎంసెట్ ద్వారా కనుక మీరు ప్రిపేర్ అయితే మీరు ఇంజనీరింగ్ చేసే అవకాశం కూడా ఉంటుంది. అదే తరహాలో ఈ యొక్క కోర్సు చేస్తున్నటువంటి క్రమంలోనే 1 ఇయర్ అయిపోయిన తర్వాత మీరు డైరెక్ట్గా ఏదైతే ఎన్ఎస్టిఐ విద్యానగర్, ఎన్ఎస్టిఐ రామంతపూర్ ఉన్నటువంటి ఆ యొక్క విద్యార్థులు ప్లస్ అందరూ కూడాను ఈ యొక్క ఎన్ఎస్టిఐలలో స్టడీ సెంటర్గా ఉన్నటువంటి Indira Gandhi open university study centre ద్వారా మనం డిగ్రీ చేయడానికి అవకాశం ఉంటుంది. ఐటీఐ చేసినటువంటి ప్రతి ఒక్క విద్యార్థి తప్పనిసరిగా డిగ్రీ చేయాలి, గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేసుకుంటూ టెక్నికల్గా ఇంజనీరింగ్ చేయాలి, నాన్ టెక్నికల్గా అయితే డిగ్రీ అనేది ఖచ్చితంగా చేయాలి. ఎందుకంటే రానున్న రోజుల్లో మనం కష్టపడ్డదానికి ఖచ్చితంగా ప్రమోషన్ అనేది రావాలంటే మనకు హై క్వాలిఫై ఎడ్యుకేషన్ అనేది ఉండాలి. ఉన్నప్పుడు మాత్రమే ప్రమోషన్స్ ఉంటే అది ప్రతి ఒక్క విద్యార్థి వినియోగించుకునే ప్రయత్నం చేయాలి. ఈ విధంగా మన తెలంగాణ నగరంలో, మన హైదరాబాద్ నగరంలో ఉన్నటువంటి ఈ ఒక అవకాశాన్ని ప్రతి ఒక్క విద్యార్థి వినియోగించుకొని అందరం ఉన్నతంగా ఎదగడం కోసం ప్రతి ఒక్క ప్రయత్నం చేయండి. ఈ వీడియో చూస్తున్నటువంటి ప్రతి ఒక్క మిత్రులందరికీ ఒక చిన్న రిక్వెస్ట్, ఈ యొక్క అప్లికేషన్కి సంబంధించినటువంటి ప్రొసీజర్స్ కానివ్వండి, అదేవిధంగా ఈ యొక్క ట్రైనింగ్ ఈ కోర్సులలో జాయిన్ అయిన తర్వాత ఫర్దర్గా మీకు కాంపిటేటివ్కి ప్రిపేర్ కావడం కోసం కావాల్సినటువంటి కోచింగ్స్, ఆన్లైన్ అప్లికేషన్స్ అన్నీ మన Prashanth online coaching centre ద్వారా అప్లై చేయడం జరుగుతుంది. ఫర్దర్గా ఐటీఐ రిలేటెడ్ ఆల్ పారామీటర్స్లలో మీకు సర్వీస్ అందించడం కోసం Prashanth online coaching centre అనేది ఉన్నది. మీకు ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నా, ఎటువంటి డౌట్స్ ఉన్నా కానీ ఈ మా సెంటర్ ద్వారా మీరు క్లారిఫై కావచ్చు. అదేవిధంగా ఈ యొక్క అప్లికేషన్ కనుక మా దగ్గర చేసుకుంటే మీకు ప్రత్యేకంగా ఒక రూపొందించినటువంటి కోర్స్ ఏంటంటే ITI student life counselling class. అంటే మన యొక్క డిపార్ట్మెంట్స్కి సంబంధించినటువంటి ఈ యొక్క ఐటీఐకి సంబంధిత స్కీమ్ 1950లో స్టార్ట్ అయితే 1950 నుండి 2024 వరకు 74 సంవత్సరాల బట్టి ఈ యొక్క సబ్జెక్టు, ఈ యొక్క సిస్టమ్ అనేది డెవలప్ అవుతున్నా అందులో కొంతమంది మాత్రమే సక్సెస్ అయినారు, కొంతమంది ఖాళీగానే ఉంటున్నారు. సో ఈ యొక్క పరిణామాలలో ఈ యొక్క 74 సంవత్సరాలలో మనకు ఉన్నటువంటి అవకాశాలు ఏంది, వాటిని వేటిని వినియోగించుకున్నాం, వేటిని వినియోగించుకోలేదు. అదేవిధంగా మన గ్రామ స్థాయి నుండి దేశ స్థాయి వరకు ఉన్నటువంటి ప్రభుత్వ కార్యాలయాల్లో ఉద్యోగాలు సంపాదించడం ఎలా, వాటికి ఉండాల్సినటువంటి జ్ఞానం ఏంది అన్న ఉద్దేశంతో మనం ప్రత్యేకంగా లాంగ్ టర్మ్ 1 year online కోచింగ్తో పాటుగా ఈ యొక్క ITI student life counselling class అనేది ఒక 5 days పెట్టి ఈ అన్నిటి మీద తనకున్నటువంటి 40 సంవత్సరాల జీవితం మీద ఒక 5 రోజులలో డైలీ 1 hour online మోడ్లో మనం ఈ యొక్క క్లాస్ అనేది అందిస్తున్నాం. ఈ క్లాస్ ద్వారా తనకున్నటువంటి ఎజెండాని నిర్మించుకోవడం కోసం, తనకంటూ ఒక క్లారిటీ రావడం కోసం, ప్రీ అలర్ట్గా ఉండడం కోసం మనం కాషన్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇది ప్రతి ఒక్క విద్యార్థి వినియోగించుకోవాలి. ఈ విషయాలు తెలిసిన తర్వాత మాత్రమే మీరు ఐటీఐ చేస్తే 100% అచీవ్మెంట్ అవుతారు. సో ఈ యొక్క విషయాలు తెలియకుండా ఐటీఐ చేసినప్పటికీ కూడాను మనకు కొంత క్లారిటీ లేక మనం చాలా ఇబ్బంది పడుతూ ఉంటాం. అదే స్థాయిలో మీరు ఐటీఐ చేసినటువంటి అప్లికేషన్ ఏదైతుందో మా Prashanth online coaching centre ద్వారా కనుక మీరు అప్లికేషన్ చేస్తే ఆ యొక్క ఏదైతే admission process end of the day వరకు కావాల్సినటువంటి ఫర్దర్ అప్డేట్స్ అన్నీ కూడాను ప్రత్యేకంగా Prashanth online coaching centre ద్వారా మీరు మిస్ కాకుండా మీకు అప్డేట్ చేయడం జరుగుతుంది. ఈ యొక్క అవకాశాన్ని ప్రతి ఒక్క విద్యార్థి వినియోగించుకోండి. అదే తరహాలో మా యొక్క యూట్యూబ్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మీకు సంబంధించినటువంటి వాట్సాప్ గ్రూప్లో ఏదైతే మీ యొక్క ఐటీఐకి సంబంధించిన కానీ మీ ఫ్రెండ్స్కి సంబంధించిన వాట్సాప్ గ్రూప్లో ఈ వీడియోని షేర్ చేయండి. మీ మిత్రులకు, మీ విద్యార్థులందరికీ కూడాను షేర్ చేసి ఇటువంటి అడ్వాన్స్డ్ ఇష్యూస్ మీద ఉన్నటువంటి ప్రతి ఒక్క అంశాన్ని అందరికీ చేరవేసే ప్రయత్నం చేయండి. Thank you.